నాకు పట్టుకోక చేతితో. ఛీ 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 ఏ వద్దు, ఛీ.
ఏ ఆగండి ఆగండి, ఈరోజు మా అక్క మీద అద్దరిపోయే prank చేసిన. ఏంది తెలుసా? చీముడు ముక్కు prank. అంటే ఇగో ఇదే <laughs> చీముడు ముక్కులో పెట్టి, ఇది ముందు కొంచెం చేతికి పెట్టుకొని ముక్కులో పెట్టి ఆమె డ్రెస్కి ఆమె ముఖానికి గిన రుస్సా. ఆమె <laughs> ఎంత గలీజ్ అనిపిస్తుంది, ఆమె ఎంత రియాక్ట్ అవుతుంది, అయితే కొడుతుంది, నాకైతే తెలుసు కొడుతుందని. పోన్లే మీకోసం తన్నులు తింటా, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మిమ్మల్ని మేము ఎంటర్టైన్ చేయాలి అంతే కదా. సో దీనికి కూడా one K likes one K subscribers చేసేసేయండి. స్టార్ట్ చేసేద్దాం. ఆమె పక్కన రూమ్లో ఉంది, సరేనా?
ఏ ఛీ, ఏందచ్చు ఇది?
ఇంతగానే వెళ్ళింది ఏందక్క?
ఇంత గలీజ్గా చేయకచ్చు ఛీ. ఏంది గలీజ్గా చేస్తున్నావు అంతా?
చెల్లె ఈ మాత్రం చేస్తా ఆ మాత్రం చేసుకోవా?
ఏం ముక్కులకైంది షా?
ఎంతగానం కొడుతున్నావు.
అచ్చు జరగచ్చు. ఏ నువ్వు జరుగు, దూరం పో.
అక్క నాకు ముక్కులు ఏమేమో అవుతుంది.
నువ్వు దూరం పో. ఏ చల్
ఎంతగానో
అచ్చు దూరం పో, ఎంత గలీజ్గా చేస్తున్నావు నువ్వు, జరుగు.
ఆల్రెడీ నా డ్రెస్ అంతా రూసుకున్నా, కానీ ఒక్కసారి టాప్ నేను ఉతుకుతా, నేను ఉతికిస్తా.
లే ఫస్ట్ లో ఫస్ట్ లో దూరం జరు. అచ్చు దూరం జరగచ్చు, నువ్వు ఎంత గలీజ్గా చేస్తున్నావు.
సరేదా చూద్దాం దా ఫోన్.
పో, నువ్వు వెళ్ళిపో.
ఏందక్క రూస్తున్నానా ఇప్పుడు?
ఏంది నువ్వు వెళ్ళిపో ఫస్ట్. జర నేను టాప్ చేంజ్ చేసుకుని అసలు.
నీకు ఇట్లా కాదు మళ్ళా
అరే చీ జరగచ్చు.
మరి ఏంది రూస్తున్నానా? మంచిగా ఫోన్ పెట్టు చూద్దాం దా. సరే దా.
ఏం పాగలదా నువ్వు, ఎంత గలీజ్గా చేస్తావు, ఎవరైనా చదువుకోలే.
చదువుకోలే ఫోన్ ఇయ్యదా.
నువ్వు లేవు, నువ్వు జరుగు, నువ్వు నాకు దూరం జరుగు, నువ్వు దూరం, నాకు పట్టుకోక చేతితో.
ఏ సరే సారీ చెప్పినా కదా.
ఛీ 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 ఏ వద్దు, ఛీ.
ఏంది
అచ్చు నువ్వు నన్ను పట్టుకోకు జరు, నువ్వు ఫస్ట్ జరుగు.
అక్క ఇగో ఇను అయిపోయింది అక్క, నీ డ్రెస్కి రూసేసిన అయిపోయింది.
చేయి దూరం పెట్టి మాట్లాడు, చేయి దూరం పెట్టి మాట్లాడు.
సరే ఫోన్ పెట్టి చూద్దాం.
పోయి హ్యాండ్ వాష్ అని చేసుకో పోవచ్చు, ఎంత గలీజ్గా చేస్తున్నావు ముక్కులో చేయి పెట్టి.
తూడ్చేసినా కదా అక్క అయిపోయింది.
కలుగుతుంది ఇప్పుడు, చేయి కడుక్కోపా.
సరిపోయినాయి.
ఛీ ఏంటది? ఏం
నువ్వే కదా అక్క చేయగడుకోమన్ను,
చేయి కడుక్కోమన్నా, చీముడు నాకమనలే.
అంతే కడిగేసిన దా.
నన్ను పట్టుకోకని చెప్పినా నేను, నువ్వు నాకు దూరం జరుగు, దూరం. అరే
అబ్బా
ఏందా చింత చిల్లరగా చేస్తున్నావు నువ్వు?
ఏందక్క
ఏ నడు, నువ్వు నా దగ్గర నుంచి నడు. ఇప్పుడు మమ్మీని పిలిస్తే చెప్తున్నా నేను.
పిలు.